స్వామి శరణమయ్యప్ప. Sss Kerala Remidies ప్రేక్షకులకు నమస్కారం. స్వామి శరణం. మా Sss Kerala Remidies ప్రేక్షకులందరూ కూడా మనం ఎంతో ఆరాధిస్తూ ముందుకెళ్తున్నాం. ప్రతి సంవత్సరము మన శ్రీ మలయాళ భగవతి పీఠంలో 4 నవరాత్రులు ప్రతి సంవత్సరం ఉంటే 4 నవరాత్రులు ఉత్సవాలు మన దగ్గర జరుగుతున్నాయి. ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రులు, ఆశ్వయుజ మాసంలో దుర్గా నవరాత్రులు, ఇప్పుడు వచ్చే మాఘ మాసంలో శ్యామల నవరాత్రి ఉత్సవాలు, మాతంగి దేవి ఉత్సవాలు, మాతంగి మహర్షి కూతురుగా జన్మించిన పార్వతీదేవి నవరాత్రి ఉత్సవాలు ఇప్పుడు మనకు జరుగుతాయి అన్నమాట. దశ మహావిద్యలో అమ్మవారి ఒక్క శ్యామలాదేవిని ఆరాధిస్తే, శ్యామలాదేవిని పూజిస్తే దశ మహావిద్యలు అందరూ అమ్మవారిని పూజించినట్టే, అన్ని శక్తులు మనకు వచ్చినట్టే. ఇందులో అమ్మవారి రాజశ్యామల మాత వశీకరణ శక్తి అంటే, వశీకరణ శక్తి అంటే ఏదైనా కోరుకుని జరగడం, మన బిజినెస్ నిండు జరగాలని అంటే ఏదైతే ఇష్టంగా పడుతుందో అది మనకు ఉన్నత స్థాయిలో అమ్మవారు అనుగ్రహించడం. రాజకీయ ఇష్టం, వశీకరణ శక్తి, మనం మాట్లాడుతున్నది ఏదైనా ఎదుటివాళ్ళు వినడానికి వశీకరణ శక్తి అనేది ఉంటుంది. ఇప్పుడు కొంతమంది సత్సంగం చెప్తుంటే ఎంత ఇంపుగా వినవాడిపిస్తుంటుంది. అదేవిధంగా అమ్మవారి విశుద్ధ చక్రము ఓపెన్ చేసి అమ్మవారిని చేస్తుంది. విద్యావంతులు ఉత్తీర్ణత చెందడానికి, రాజకీయంలో జనాకర్షణ పొందడానికి శ్యామల అమ్మవారు అనుగ్రహం, దంపతులు ఇద్దరు కూడా గొడవ పడకుండా అన్యోన్యతంగా ఉండడానికి ఇవన్నీ కూడా రాజశ్యామల అనుగ్రహంతో మనకు దక్కుతుంది అన్నమాట. రాజశ్యామల అనుగ్రహం అనేది మనకు రేపు ఆదివారము అమావాస్య 18 తారీఖు తర్వాత తెల్లారి నుండి 19వ తారీఖు నుంచి శ్యామల నవరాత్రులు స్టార్ట్ అవుతాయి. శ్రీ మలయాళ భగవతి పీఠంలో ప్రతిరోజు కూడా సాయంత్రం 7 గంటలకు అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు స్టార్ట్ అయితే ఎవరు కూడా పాల్గొనడం రావచ్చు. మీకు ఉత్తరనామాలు తీసుకొని నా నంబర్ స్క్రోలింగ్ అవుతుంటే దాన్ని పాల్గొనవచ్చు. సరే గురుగారు, ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా మనము అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు బుక్ చేసుకున్న అందరూ కూడా ఒక 5 వస్తువులు ఇస్తాము. ఈసారి కూడా మనం ఇస్తున్నాం. ముఖ్యంగా శ్యామల అమ్మవారి తిలకం, అమ్మవారి తిలకం, శ్యామల తిలకం అంటారు, శ్యామల తిలకం. ఇందులో కొన్ని రకాల వనమూలికలు వేసి, కొన్ని వనమూలికలు అవన్నీ తెచ్చి వేసేసి, తర్వాత ఇది ఒకటి. తర్వాత అమ్మవారి శ్యామలాదేవి అమ్మవారి రింగ్స్, ఈ రింగ్స్ అనమాట, శ్యామల రింగ్స్. ఏంటంటే అన్ని రకాల ఇంద్రధనుస్ కలర్ ఉంటుంది. ఇది ఇంద్రధనుస్ కలర్ లో ఉన్న ఈ రింగ్స్ మనం ఏదైనా కూడా బిజినెస్ పరంగా ఉత్తీర్ణ తిరగడానికి, ఎక్కడైనా కూడా మనకు దిష్టి తాకకుండా ఉండడానికి ఇవన్నీ కూడా మనకు రింగ్స్ పనిచేస్తాయి. శక్తి, జనాకర్షణ శక్తి పెరగడానికి. తర్వాత ఇంట్లో పెట్టుకోవడానికి శ్యామల యంత్రం. ఇది మనమే మలయాళంలో గీస్తాము. ఇది రాసేసి మనం అలా పెట్టేసి ఫ్రేమ్ చేసుకోవాలి. శ్యామలాదేవి కంకణాలు అంటే ఏ ఉద్దేశంతో మనం ఏ కోరిక కావాలని కట్టుకుంటామో అది నెరవేరడానికి శ్యామల నవరాత్రులు. ఇంకోటి మలైకే స్టోన్ అని ఈ స్టోన్ కూడా ఇస్తాం మనం మళ్ళీ స్టోన్స్ అని ఈ నవరాత్రి అమ్మవారి దగ్గర పెట్టేసి ఈ స్టోన్స్ మనం ఎవరికైతే ఉన్నారో వాళ్ళకి మనకి స్టోన్. మళ్ళీ స్టోన్ ఏంటిదంటే మనకు సంబంధించింది నిద్రలేమి తలన పోవడం, జనాకర్షణ రావడం, దిష్టి దోషం తాకకుండా ఉండడం, ఆరోగ్యవంతులుగా ఉండడం, తర్వాత కండరాలు ఇక్కడ పట్టేస్తుంది అలాంటివి కూడా ఏది కూడా ఇబ్బంది లేకుండా అనారోగ్యం నుంచి రక్షించబడి ఆరోగ్యవంతులు కావడం, ఇది ఇవన్నీ కూడా. తర్వాత ఇంకోటి మనకు ఏదైతే గ్రీన్ కలర్ స్టోన్స్ శ్యామల అంటే గ్రీన్ కలర్ అన్ని కూడా అమ్మవారి గ్రీన్ కలర్ సంబంధించింది కదా, ప్యారెట్ గ్రీన్ ఇవన్నీ ఉంటుంటాయి కాబట్టి మనం ఏదైతే గ్రీన్ కలర్ స్టోన్ అమ్మవారి దగ్గర పెట్టి ఇది ఒకటి. ఇదేంటంటే మనము ఈ స్టోన్ తోటి ఉన్న ట్రీ ఇదైతే ఈ చెట్టు అవుతుందో ఈ స్టోన్ తోటి ఉన్న చెట్టు ఇది మనము అమ్మవారి దగ్గర పెడుతున్నాం. నవరాత్రులలో అమ్మవారి దగ్గర పెట్టి ఎవరైతే వాళ్ళకి ఇస్తున్నాడు. ఇది అవసరమైతే మన టేబుల్ మీద పెట్టుకోవచ్చు. చదువుకునే పిల్లలు టేబుల్ మీద పెడితే మంచి ఉత్తీర్ణత చదువు చదవడం జరుగుతుంది. మన టేబుల్ మీద పెడితే ఆ పబ్లిక్ తోటి రిలేషన్షిప్ చాలా బాగుంటుంది. మనం చెప్పిన మాట ఎదుటి వాళ్ళు వినడం ఉంటుంది. రియల్ ఎస్టేట్ కానీ ఎవరైనా ఏ ఆఫీస్ ఫీల్డ్ అయినా కూడా బాగుంటుంది. ఇలా ముఖ్యంగా సినీ ఫీల్డ్ వాళ్ళు కానీ టీవీ ఫీల్డ్ వాళ్ళు కానీ పబ్లిక్లో చాలా ముందు ఉండే వాళ్ళందరూ కూడా ఈ శ్యామల నవరాత్రి ఉత్సవాల్లో పాల్గొనడం, శ్యామల నవరాత్రిలో పాల్గొనడం లేకున్నా కూడా మనము ఫోన్ ద్వారా గోత్రనామాల ద్వారా కూడా మనం పూజ చేసుకుంటే ఈ 5 వస్తువులు వాళ్ళకి వస్తాయి. ఇది అమ్మవారి ప్రతిరోజు కూడా అమ్మవారి ఉత్సవాలకు సంబంధించింది. అమ్మవారి ప్రతిరోజు ఒక అవతారం ఉంటుంది. ఆ అవతారం అమ్మవారి ఆరాధన అలంకారం జరుగుతూ ఉంటుంది. ప్రతిరోజు మన పీఠంలో జరుగుతూ ఉంటుంది ఉత్సవాలు. ఎవరైనా పాల్గొనాలనుకుంటే సాయంత్రం 7 గంటలకు స్టార్ట్ అవుతుంది, మీరు వచ్చేయచ్చు. ముందే ఇన్ఫర్మేషన్ ఇచ్చుకోవాలి, ముందే అపాయింట్మెంట్ తీసుకుని రావాలి, లొకేషన్ పెడితే వస్తారు. ఇది ఎవరైనా కూడా పాల్గొనాలనుకుంటే ఈ 5 వస్తువులు వారికి నవరాత్రులు మొత్తం అయిపోయాక అమ్మవారి మహాపూర్ణావతి అయిన తర్వాత ఇవన్నీ కూడా మీ ఇంటికి కొరియర్ ద్వారా వస్తే, లేకపోతే వచ్చి నా చేతుల మీద తీసుకోవచ్చు, నా పీఠంలో వచ్చేసి నా ఆఫీస్లో వచ్చేసి. ఆ శ్యామల అమ్మవారి దేవి అనుగ్రహం మీ అందరి మీద ఉండాలని కోరుకుంటూ ఈ ప్రతిరోజు కూడా ఒక వీడియో అమ్మవారి గురించి చెప్తుంటాను. మీరు శ్యామలాదేవి అమ్మ అనుగ్రహం కోసము ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తుండాలి. ప్లస్ అమ్మవారి ఆరాధన ఎవరైతే నా ప్రేక్షకులు అందరూ ఉన్నారో వారికి నేను నవరాత్రి ఉత్సవాలు అయిపోయిన తర్వాత శ్యామల తిలకము ఎవరికైనా ఉచితంగా ఇవ్వబడుతుంది. నా చేతుల మీద ఎవరైనా కూడా నా ఆఫీస్కి వచ్చేసి ఎవరికైతే కావాలనుకుంటున్నారో 10 రోజుల తర్వాత 10 డేస్, ఈ 10 రోజుల లోపల మీరందరూ స్వామివారి అమ్మవారి తిలకం కావాలని మెసేజ్ పెడుతుండాలి. మెసేజ్ పెడుతుంటే దాన్ని మేము రాసుకొని మీకు అది అందజేస్తాం అన్నమాట. నా ఆఫీస్ వచ్చేసి సికింద్రాబాద్లో ఉంటుంది. సికింద్రాబాద్ వచ్చి కలిసి శ్యామల తిలకం వచ్చి తీసుకోవచ్చు. ఇలా కొన్ని రకాల వనమూలికలు, అమ్మవారికి ఇష్టమైన కొన్ని వనమూలికలు ఉంటాయి, చెట్లు వేర్లు అవన్నీ కలిపి ఇవన్నీ కూడా మీకు తిలకంగా మార్చి అమ్మవారి దగ్గర పెట్టడం వల్ల మీరు ఈ తిలకాన్ని ఒక బాక్స్ అంటే రాగి డబ్బాలో కానీ వెండి కుంకుమ భరణి కానీ అందులో వేసి పెట్టేసి ఈస్ట్ సైడ్ దేవుడి గుడిలో ఈస్ట్ సైడ్ పెట్టేసి ప్రతిరోజు దీన్ని ధరించడం వల్ల ఎక్కడ పోయినా మీ మాట జీవిస్తుంది, ఎక్కడ పోయినా కూడా మీకు సక్సెస్ అనేది ఉంటుంది. డబ్బు గురించి అడగడానికి పోయినా సరే ఏది అడగడానికి పోతే అది మీకు విజయంగా చేకూరుతుంది అనమాట. రాజశ్యామల అనుగ్రహం కోసం మీ మీద అందరి మీద ఉండాలని విశ్వనాథ తంత్రి స్వామి ఏ శరణమయ్యప్ప.